Hi అండి, welcome back to our channel MB vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ భగవంతుని ప్రతిరోజు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అయితే ఒక చిన్న రిక్వెస్ట్, ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే అస్సలు మిస్ చేసుకోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు లైక్ ఇస్తే ఇంకా వ్లాగ్ ఇంకొకరికి షేర్ అవుతుంది. ఇంకా ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అనమాట ఇది. ఇంకా ఈరోజు మార్నింగే 4 o'clock లేచి, ఇంకా మీకు తెలిసిందే కదా మనకి ఏం పనులు ఉంటాయో రొటీన్గా వాకిళ్ళు ఊడ్చడము, కళ్ళపు చల్లుకోవడము, ముగ్గులు పెట్టుకోవడము, ఇండ్లు కడుక్కోవడము, ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ వ్లాగ్ తీస్తున్నా. అస్సలు వ్లాగ్ మిస్ చేసుకోవద్దు, కంటిన్యూగా చూడండి అబ్బా. ఎందుకంటే నాకు జరిగే పూజలో చిన్న చిన్న పొరపాట్లు కానీ, మనం పూజ గురించి కొన్ని కొన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నాకు తెలిసి నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇండ్లంతా శుభ్రం చేసుకొని ఫ్రెష్ అయిపోయి మామిడి తోరణాలు కట్టేసుకొని గడపలు పూజించుకొని ఇంట్లో పూజ ప్రశాంతంగా చేసుకొని ఇంకా శివాలయంకి వెళ్దామని చెప్పేసి 365 వత్తులు ఆవు నెయ్యిలో ఇంకా ఇవన్నీ కూడా నానబెట్టి పెట్టుకున్న వత్తులైతే. ఇంకా డబ్బా వచ్చేసి మీకు తెలిసిందే, మనం ఎటన్నా టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇలా ఒక 12 రూపాయలు 10 రూపాయలు పెడితే ఒక డబ్బా దొరుకుతుందండి. ఈ ప్లాస్టిక్ డబ్బా ఇది ఎంత సేఫ్టీగా ఉంటుందంటే మనకి విడివిడిగా మనం పసుపులు, కుంకుమలు, అక్షింతలు ఇవన్నీ ఒక్కొక్క బాక్సుల్లో పెట్టుకొని పోవడము, మళ్ళీ ఒక్కోసారి ఒక్కొక్కటి పెట్టుకుంటాము, ఒక్కొక్కసారి పెట్టుకోము, మర్చిపోతాము. ఈ బాధ అంతా మనకి ఎందుకు చెప్పండి. సింపుల్గా ఒక 10 రూపాయలు పెడితే ఈ బాక్స్ వస్తుంది. ఇందులోనే పసుపు, కుంకుమ, హారతి కర్పూరాలు, అక్షంతలు, ఇంకా వీలైతే నానపెట్టుకున్న పువ్వొత్తులు, ఇంకా ఇవన్నీ కూడా ఒక బాక్స్లో చక్కెర, ఇవన్నీ కూడా ఇందులోనే పోసి పెట్టుకోవచ్చు అనమాట. ఈ ఒక్క బాక్స్ పెట్టుకొని చక్కగా ఒక అగ్గిపెట్టె ఇంకా అగరబత్తులు పెట్టుకొని తీసుకెళ్తే మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఈజీగా పెద్దగా లగేజ్ అనేది లేకుండా మనకి చక్కగా యూజ్ అవుతుందన్నమాట. ఇంక ఇవన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఇవన్నీ కూడా శివాలయంకి తీసుకెళ్దామని. ఇంక ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా నేనైతే టీ తాగుతున్నా. ఎంత ఫాస్టింగ్ ఉన్నా, ఎన్ని ఉపవాసాలు ఉన్నా సరేనండి, నేనైతే ఆ దేవుణ్ణి ఒక్కటే కోరుకుంటా. నేను ఏది తినకుండా పొద్దున్నంతా ఉండమన్నా ఉంటా స్వామి, కానీ నేను మాత్రం టీ తాగుతానయ్యా అని ముందే మొక్కుకొని నేను టీ దగ్గరికి అయితే వస్తా. ఎందుకంటే నాకు పాలు తాగితే అస్సలు నచ్చదండి. ఫాస్టింగ్ ఉన్నప్పుడైనా మిగతా టైంలో అయినా ఎక్కువగా ఇష్టపడను, తప్పని పరిస్థితిలో తాగుతా. కానీ నాకు మాత్రం ఖచ్చితంగా టీ ఉండాల్సిందే అనమాట. ఇంకా టీ ఒకటి ఉంటే కనీసం పండ్లు కూడా తినకుండా నేను డే అంతా కూడా ఉండగలుగుతా ఫాస్టింగ్ ఉన్న రోజు. ఇంకా ఆ విషయం నాకే తెలుసు, దేవుడికే తెలుసు అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే నేను దేవుడి దగ్గర ముందే చెప్పుకుంటా. ఇంకా టీ తాగేసి కొంచెం రిలాక్స్ అయిపోయి ఇంకా అన్నం అయితే వండుతున్నా. ఎందుకంటే పులిహోర చేద్దామని ఇంకా రైస్ పెట్టేస్తున్నా. ఇంక ఇక్కడ చూసారా, చింతపండు వేడి నీళ్ళల్లో వేసి పెట్టిన. చింతపండు పులిహోర చేద్దామని చింతపండు వేడి నీళ్ళల్లో వేసి పెడితే గుజ్జు అనేది మంచిగా వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ అన్నం వండేస్తున్నా, చింతపండు కూడా వేడి నీళ్ళల్లో వేసి పెట్టిన, అదంతా చక్కగా గుజ్జు కూడా తీసుకొని పెట్టుకుంటున్నా అనమాట. ఇంకా ఈరోజు శివాలయంకి వెళ్ళాలి. ఇంకా శివాలయంలో అంటే మార్నింగ్ పూజ ఇంట్లో తులసమ్మ దగ్గర, ఇంకా మారేడు చెట్టు దగ్గర 5 గంటల వరకు పూజ అంతా కంప్లీట్ అయిపోయింది ఈరోజు. ఇంకా శివాలయంలో ఏంటంటే ప్రతి సంవత్సరం నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఇంకా మా ఆయన గారితో అయితే శివాలయంలో 365 ఒత్తులు మా బావతోటి వెలిగిస్తా. ఎందుకంటే మనం ఎలాగో సంవత్సరం అంతా ఇంట్లో దీపారాధన చేస్తాము, ఎక్కడికైనా టెంపుల్ దగ్గరికి వెళ్ళినా మనం చేస్తాం కాబట్టి, ఇంకా మగవాళ్ళు ఎక్కువగా చెయ్యరు కాబట్టి ఇంక ఈ ఒక్కరోజు 365 ఒత్తులు వాళ్ళ చేత వెలిగిపిస్తే సంవత్సరం అంతా పూజ చేసిన పుణ్యం వాళ్ళకు ఉంటుందని చెప్తూ ఉంటారు కదా. నేను అందుకోసమని ప్రతి సంవత్సరం అంటే పెళ్ళైన తర్వాత 1, 2, 3 సంవత్సరాలు ఈ మాట నాకు తెలియదు కాబట్టి నేనే వెలిగించేదాన్ని. ఇంకా ఆ తర్వాత నుంచి ఈ విషయం తెలుసుకున్నా కాబట్టి ఇంకా ఎప్పుడు కూడా మా బావతోటే శివాలయంలో వెలిగిపిస్తా వత్తులైతే. ఇంకా అక్కడ పూజ దగ్గర కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకొని ఇంక ఈ లోపు అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా పులిహోర ఎక్కువగా చేయాలనుకున్నా ఈరోజు, చింతపండు పులిహోర. ఎందుకు అనేది నేను వీడియో లాస్ట్లో చెప్తాను. ఇంకా వీడియో స్కిప్ చేయొద్దు అబ్బా ఎవరు కూడా. ఏంటో మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకున్నప్పుడు గుడికి కానీ ఇంకా వేరే ఊరు కానీ ఎక్కడికన్నా ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ చేసుకున్నా ఏదన్నా చేసినా కూడా మనం ఒకరోజు ముందు నుంచి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నా సరే, ఇంకా అన్నీ ఆలోచించి ఒకటి ఒకటి అన్నీ రెడీగా పెట్టుకుంటున్నా సరే లాస్ట్కి వచ్చేసరికి ఏదో ఒకటి మర్చిపోతాం, ఏదో ఒక మిస్టేక్ అయితే జరుగుతుంది. ఈరోజు పూజలో నాకు కూడా అదే జరిగింది. మీరు చూడండి ఎక్కడ నాకు ఏ మిస్టేక్ జరిగిందో నేను మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ ఇంకా పులిహోర కూడా కలిపేసిన, పొల్లు పొల్లుగా అసలు ఎంత బాగా వస్తుందంటే పులిహోర నిజంగా చాలా ఇష్టంగా చేస్తాను నేను, ఇష్టంగా తింటారు ఇంట్లో వాళ్ళు కూడా. ఇంకా ముందైతే కొంచెం పక్కకి తీసి పెట్టి మా పిల్లలకైతే పెట్టేసిన. ఇంకా పిల్లలు ఉప్పు చూస్తే ఆ ఉప్పు కూడా మళ్ళీ కలిపేద్దామని, అంటే దేవుడికి నైవేద్యంగా అయితే ఇది దేవుళ్ళ దగ్గరికి అయితే కాదు ఈ పులిహోర, తిననికే కాబట్టి ఇంకా ఫస్ట్ పిల్లలకి పెట్టేసిన. పెట్టేసి ఇక్కడ నేను పిండి దీపాల కోసము బియ్యం పిండి అయితే కలిపి పెట్టుకుంటున్నా. ఇంకా బియ్యం పిండి ఇక్కడే ఇంటి దగ్గరే నేను చెప్తున్నాను కదా, ఇంకా గుడికి వెళ్ళాలంటే అన్నీ ఇంకా ప్రశాంతంగా ఒక దానిమ్మట ఒకటి ఒక దానిమ్మట ఒకటి గుర్తు చేసుకుంటూ అక్కడికి ఏమేమి అవసరం ఉంటాయి అనేది నిజంగా ఒక ప్లాన్ ప్రకారంగా అన్నీ రెడీగా పెట్టుకున్నా. ఇంకా పిండి దీపాలు కలిపి పెట్టుకొని ఇంకా అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకొని పూజ దగ్గరికి గౌరమ్మకు కూడా ఇక్కడే పసుపు తడిపి పెట్టుకొని ఒక బాక్స్లో పెట్టుకొని ఇంకా మేమైతే రెడీ అయిపోయినాం. ఇంకా స్టార్ట్ అయిపోయినాం. లోకల్లోనే బోధనలోనే ఇంకా శివాలయం అయితే అక్కడికైతే వెళ్తున్నాం. ఇంకా మేము ఇంకా వెళ్తా కూడా ఈరోజు మీకు నేను మా బోధన అందాలు కొన్ని మీకు చూపియాలని చెప్పేసి ఇంకా వ్లాగు కంటిన్యూ చేశాను అనమాట. వెళ్ళే దారిలో కూడా అంటే మా ఇంటి దగ్గర నుంచి ఒక 4 కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా శివాలయం అయితే లోకల్లోనే లోపలికి బస్ స్టాండ్ సైడే ఉంటుంది అనమాట. ఇంకా మీకు ఒకసారి బోధన్ వ్యూ కూడా చూపిద్దాము, బోధన్ అందాలని చెప్పేసి మొత్తం కూడా ఇలా వ్లాగ్ అయితే కంటిన్యూ చేసినాను అనమాట. ఇంకా చూస్తూనే ఉండండి, ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతుంటుంది. ఇది చౌరస్తా అంటారు, బోధన్ చౌరస్తా. ఇంకా చౌరస్తా, రైల్వే గేటు ఇవి మాకు దగ్గర ఉంటాయి. ఇంక ఇవన్నీ దాటుకొని వెళ్ళాలి. ఇంక ఇవన్నీ షాపింగ్ మాల్స్, షాప్స్ ఇవన్నీ ఇటు సైడే ఉంటాయి అన్నమాట. ఇంకా నేను కూడా ఎక్కువ బయటికి రాను, ఈ సెంటర్కి అయితే అస్సలు రాను. ఇంక ఇక్కడ ఆగి మధ్యలో ఇంకా ఫ్రూట్స్ తీసుకుందామని చెప్పేసి అక్కడ ఆగినాం. అక్కడ అరటి పండ్ల బండి అతను ఉన్నాడు, బండి ఉంది కానీ బండి అతను లేడు, అమ్మే అతను లేడు. ఇంకా సైలెంట్గా మళ్ళీ వెళ్ళిపోయినాం ఇంకొక దగ్గర. ఇదైతే మా బోధన్ పోలీస్ స్టేషన్ అండి, ఇది పోలీస్ స్టేషను. ఇంక ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఆ లోపలికి మార్కెట్ ఉంటుంది అనమాట, కూరగాయల మార్కెట్. ఇంకా ఇదంతా ఇలా చూసుకుంటూ వెళ్ళినాం. మళ్ళీ అరటి పండ్లు తీసుకుందామని చెప్పేసి ఇక్కడ ఆగినాం. ఇక్కడ ఒక డజన్ అరటి పండ్లు తీసేసుకొని మళ్ళీ స్టార్ట్ అయినాం అనమాట. అసలు నిజంగా చెప్తున్నానండి, ఈ రోజుల్లో మనం ఇట్లా శివరాత్రి రోజు కానీ కార్తీక పౌర్ణమి అప్పుడు కానీ ఆ టైంలో మనం వీలైనంత వరకు ఇంట్లో పూజ చేసుకోవడం బెటర్ అనమాట. ఎందుకంటే టెంపుల్ దగ్గరికి వెళ్తే ప్రశాంతంగా దేవుడి దర్శనం చేసుకోలేము, అలాగే ఇంకా ప్రశాంతంగా కూర్చొని దీపాలు కూడా వెలిగించుకోలేమండి. ఆగమాగం అయిపోతుంది అక్కడికి వెళ్ళేసరికి. ఇక్కడ ఎంతో ప్రిపేర్గా మనం అక్కడికి వెళ్తామా, అక్కడికి వెళ్ళేసరికి ఆగమాగం అయిపోతుంది. ఆ జనాలు, ఆ పబ్లిక్ మామూలుగా ఉండదండి అసలు. అంత ఇబ్బందిగా ఉంటుంది ఈ రోజులలో గుడికి పోవాలంటే కూడా. అసలు చాలా వరకు నేను చాలా తగ్గించిన గుడులకు వెళ్ళడము, వీలైనంత వరకు నేను ప్రశాంతంగా ఇంట్లోనే పూజ చేసుకుంటున్నా. ఇక మొత్తానికైతే ఇక వచ్చేసినాం అనమాట. ఇది ఏమంటారు, కుమ్మరి గల్లీ, పాన్ గల్లీ అంటారనమాట. ఈ శివాలయంకి మంచి చరిత్రే ఉందండి బోధనలో. బోధను మొత్తం తిరగబడ్డప్పుడు ఇంకా ఆ టైంలో ఈ శివాలయము ఇది ఈ శివుడు విగ్రహం అనేది తేలిందని ఏదో అంటారు, సంథింగ్ ఉంది, ఒక మంచి చరిత్ర అయితే ఉంది శివాలయంకి. ఇంకా అందరికీ చాలా వరకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే మొత్తానికి ఇంకా శివాలయం దగ్గరికి వచ్చేసినాం. ఇంకా లోపలికైతే వెళ్తున్నాం, చూడాలి. ఇంకా లోపల చూడండి ఎట్లా ఉన్నారో పబ్లిక్. అంటే మేము కరెక్ట్ టైంలోనే వచ్చినాం. ఎర్లీ మార్నింగ్ వస్తే ఫుల్ పబ్లిక్ ఉంటారు, అలాగే ఈవినింగ్ టైంలో వస్తే ఫుల్ పబ్లిక్ ఉంటారు. ఇంకా ఇప్పుడైతే కొంచెం మధ్యాహ్నం టైంలో వెళ్ళినాం అనమాట. ఆ టైంలో కొంచెం తక్కువ ఉంటారు. అలాగే ఈరోజు కార్తీక పౌర్ణమి మనకి ఈవినింగ్ 6:40 వరకు 5:40 వరకు ఉంది కాబట్టి ఈవినింగ్ వరకే ఇంకా మధ్యాహ్నమే వచ్చినాం అనమాట. ఈ టైంలో వచ్చి ఇంకా ఇక్కడ కూర్చున్నాం. ఇంకా చూసారు కదా, ఏర్పాట్లు అయితే ఫుల్గా చేసిర్రు దీపాలు పెట్టుకోవడానికి. ఇక్కడ కూర్చొని మనం దీపాలు పెట్టుకోవడానికి కూడా ఇక్కడ మనం 10 రూపీస్ ఇవ్వాలన్నమాట. ఇంకా దేవుడి దగ్గర ఎక్కడికి వెళ్ళినా కూడా డబ్బులతోటే పని, దేవుడి దర్శనం కావాలన్నా కూడా. మొత్తానికైతే అదంతా క్లీన్ చేసేసుకొని అక్కడ ముగ్గులు పెట్టేసుకొని, నిజం చెప్పాలంటే మేము పూజ చేసుకుంటుంటే వ్లాగ్ తీసేవాళ్ళు లేరు. మా ఆయన ఇంకా మా తమ్ముడు వాళ్ళే అనుకున్నారు. నాని వచ్చిండు కానీ వీడియో తీయమంటే వాడు కూడా లోపలికి రాలేదు. ఇంకా మొత్తం దీపాలు కాబట్టి ఇక పిల్లలు లోపలికి రాలే, లోహిత్ రాలే, నానిని తీసుకొని వెళ్ళినాం. ఇంకా వ్లాగ్ తీసే వాళ్ళు లేక లాస్ట్కి ఇంకా అన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇంటి దగ్గర నుంచే తమలపాకులు, ఇంకా ఉసిరికాయలు, పువ్వొత్తులు అన్నీ ఇంకా ఇంటి దగ్గర నుంచి బియ్యం పిండి అన్నీ తీసుకొని వచ్చిన. ఇంక ఇక్కడ అయితే ఇక్కడ జరిగిన మిస్టేక్ ఏంటంటే నేను చెప్తా మొత్తం కూడా. ఇంకా నేను చెప్పాను కదా అన్నీ రెడీ చేసుకుంటాం, ఎక్కడో ఒక దగ్గర మర్చిపోతామని చెప్పేసి. ఎప్పుడైనా దీపాలు వెలిగించేటప్పుడు శివాలయంకి వెళ్ళినప్పుడు మా ఆయనని లుంగి కట్టుకొని తీసుకెళ్తాడండి. నిజం చెప్తున్నా, లుంగి మీద వస్తాడాయన. ఇంక ఈరోజు మిస్టేక్ ఏంటంటే ఇక్కడ ఇదొకటే అనమాట, పాయింట్ మీద దీపం వెలిగిస్తున్నాడు. ఇది మర్చిపోయాను నేను. ఎక్కడికి టెంపుల్స్కి వెళ్ళినా కూడా బావ అయితే లుంగి కట్టుకొని వెళ్తాడు. ఇంకా ఇది మిస్టేక్ అయిపోయింది నాకు. అక్కడికి వెళ్ళిన తర్వాత గుర్తొచ్చింది. అక్కడికి నేను అన్నీ ప్రశాంతంగా అన్నీ ఒకటి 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 ఆలోచించుకుంటా ఉన్నా. ఇంకొక మిస్టేక్ ఏం జరిగింది అనేది కూడా చెప్తాను నేను, చూడండి. ఒక్కోసారి ఎంత జాగ్రత్తగా ఉన్న వాళ్ళకైనా కూడా ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి చూడండి. ఇంక ఇక్కడైతే ఇంకా మా బావ అక్కడ ఫుల్ గాలి వస్తుంది కాబట్టి దీపాలు కూడా చాలా వరకు లేటుగా వెలిగినాయి. ఇంకా అక్కడ ఒత్తులు అక్కడికి నైట్ కాదు తెల్లవారుజామున నానబెట్టుకున్నానండి ఆవు నెయ్యిలో. ఇంకా పైన కర్పూరం పెట్టబట్టి ఇంకా తొందరగా వెలిగినాయి ఫస్ట్ అయితే. ఇంకా చిన్న ఉసిరి దీపాలు మాత్రం కొంచెం లేటుగా అన్నీ కూడా లేటుగా వెలిగినాయి అనమాట. ఇంకా మొత్తానికైతే ఇంకా అన్నీ ఇంకా బావతోటి ఒత్తులన్నీ కూడా బావతోటి వెలిగిపించిన తర్వాత ఇంకా నాకు జరిగిన మిస్టేక్స్ ఏంటి, నేను ఇక్కడ పూజ దగ్గర నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అనేది ఇంక ఇప్పుడు చెప్పేస్తాను నేను. అదేంటంటే ఇంకా పసుపు గౌరమ్మను కూడా ఇక్కడ తడుపుకొని తీసుకెళ్ళిన తర్వాతే అక్కడ చేసి పెట్టుకున్నా. అలాంటి దాన్ని ఇంత జాగ్రత్తగా ఉన్న నేను ఇంకా ఏమేమి మిస్టేక్స్ చేశానంటే అన్నీ తీసుకున్నా. ఇంకా గౌరమ్మకి వస్త్రం తీసుకెళ్ళలేదు.
ఇంకొకటి నెక్స్ట్ నేను చేసిన పొరపాటు, అక్షింతలు తీసుకెళ్ళలేదు. ఇంకొకటి ఏంటి, హారతి కర్పూరాలు తీసుకెళ్ళిన కానీ హారతి ఇచ్చే ప్లేట్ ఉంటుంది కదా, హారతి ఇచ్చేది, అది తీసుకెళ్ళలేదు. ఈ మూడు మిస్టేక్స్ నేను చేశాను. అక్కడికి అన్నీ పక్కకు పెట్టుకున్నా కానీ మర్చిపోయాను అనమాట తీసుకెళ్ళడం. ఇలా జరుగుతుంది, ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఒక్కో టైంలో ఒక్కోసారి ఇట్లా జరుగుతుంది. ఇంకా పక్కన వాళ్ళ దగ్గర అక్షింతలు తీసుకొని గౌరమ్మ దగ్గర వేసినాం, వస్త్రం మాత్రం వేయలేకపోయినా. ఇంకా హారతి కూడా పక్కన వాళ్ళ దగ్గర తీసుకొని, నా దగ్గర కర్పూరాలు ఉంటే హారతి వెలిగించి, ఏమైనా తప్పు ఉంటే అన్నిటికీ మేము ఉన్నావు శివయ్య అని ఇంకా లోపలికి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకున్నాం. లోపల ఎక్కడికైనా టెంపుల్ లోపలికి వెళ్ళిన దగ్గర వీడియోస్ ఫొటోస్ తీయనీయరు కాబట్టి ఇంకా అక్కడ వీడియోస్ ఫొటోస్ తీసుకోవాలి. ఇంకా అక్కడ దీపదానం కూడా చేశాను నేను పంతులు గారికి. దీపదానం కార్తీక మాసంలో దీపదానం చేస్తే చాలా మంచిది. ప్రతి సంవత్సరం కూడా నేను శివాలయంలో పంతులకి దీపదానం అయితే ఖచ్చితంగా చేస్తా. ఇంకా ప్రశాంతంగా ముగించుకొని ఇంకా బయటికి వచ్చి కాసేపు కూర్చొని ప్రసాదం తినేసి, ఇంకా చూడండి పులిహోర తీసుకెళ్ళాను కదా, ఆ పులిహోర ఎందుకంటే వీళ్ళందరికీ పంచుదామని చెప్పి పులిహోర ఇదే కాదు ఒక క్యాన్లో కూడా తీసుకెళ్ళిన, క్యాన్లో తీసుకెళ్ళిన పులిహోర లోపల అందరికీ పెట్టేసిన. అది వీడియో తీయడం కుదరలేదు. ఇక్కడ కూడా ఒక మిస్టేక్ జరిగింది. అయితే నాకు ముందు థాట్ రాలేదు, వాళ్ళ దగ్గర ఎలాగో గిన్నెలు ఉంటాయని నాకు తెలుసు, లేదంటే నేను చిన్న చిన్న పేపర్ ప్లేట్లు తీసుకెళ్ళి వాటిల్లో పెట్టి ఇవ్వాల్సింది. చేతుల్లో పెట్టడం అనేది నాకు కూడా మంచిగా అనిపించలేదు. ఇంకా ఎలాగో వాళ్ళ దగ్గర చిన్న గిన్నెలు ఉన్నాయి కాబట్టి వాటిల్లో పెట్టిన అనమాట. ఈ మూడు మిస్టేక్స్ అయితే నేను చేసిన ఈరోజు పూజలో. మరి ఈ వ్లాగు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మొత్తానికైతే ఇంకా వాళ్ళకి పులిహోర పెట్టడం అనేది నాకు మనసుకు తృప్తిగా ఉంది. పూజ కూడా నేను అనుకున్న విధంగా జరిగింది. చిన్న చిన్న మిస్టేక్స్ కామన్, ఎవరికైనా జరుగుతూనే ఉంటాయి కాబట్టి ఓకేనా ఫ్రెండ్స్. అన్నిటికీ మన మనసు మంచిగా ఉండాలి, మన మనసు దేవుడికి దగ్గరగా ఉంటే చాలు. ఇంకా మొత్తానికి ఇంటికి వచ్చేసినాం. ఇంక ఇదనమాట వ్లాగు. సింపుల్గా తీశాను, ఎక్కువ కూడా మొత్తం కూడా షూట్ చేయలేదు. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.